కృష్ణా జిల్లా మచిలీపట్నం కలెక్టరేట్ వద్ద ఆందోళన. మహాలక్ష్మి రైస్ మిల్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన కొత్త మాజేరు వాసులు. చల్లపల్లి మండలం కొత్త మాజేరు వాసులు బుధవారం నాడు స్థానిక మచిలీపట్నం కలెక్టరేట్ గేటు వద్ద ఆందోళనకు దిగారు. ఆందోళనకారులతో కాసేపు కలెక్టరేట్కు రాకపోకలు నిలిచిపోయాయి. చల్లపల్లి మండలం కొత్త మాజేరుకు చెందిన గ్రామవాసులు ఎన్టీఆర్ కాలనీలోని మహాలక్ష్మి రైస్ మిల్లు నుండి వెలువడే దుమ్ము, ధూళి వల్ల అనారోగ్యం చెందుతున్నారని కొత్త మాజేరు వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల మహాలక్ష్మి రైస్ మిల్లు నుండి వెలువడే ధూళితో ఇరువురు మృతి చెందారని, ముగ్గురు అనారోగ్యం పాలయ్యారని ఆందోళనకారులు తెలిపారు. అనంతరం మహాలక్ష్మి రైస్ మిల్పై చర్యలు తీసుకోవాలని కొత్త మాజేరు వాసులు డిమాండ్ చేశారు.
మళ్ళీ పెట్టాలి. ఒడ్డు పొట్ట అక్కడ మిల్లు దగ్గర చేయాలి కానీ
మిల్లు పేరేంటి?
మాది కొత్త మాజేరు సార్, మాది ఎన్టీఆర్ కాలనీ. మేము ఇరుకులో వాళ్ళము. అక్కడ ఎన్టీఆర్ కాలనీలో రైస్ మిల్ కట్టారండి. బోరేలలో పైకి బాగా పైకి కట్టారండి. కడితే మేము ఏంటి కడుతున్నారని చెప్పని ఫస్ట్ లో మేము అడిగామండి. అడిగితే మీకు ఏమి ఇబ్బంది లేదు, దోకరేం రాదు, రాకుండా చేస్తాము, మీకు అలాంటి ఏమి రావని చెప్పారండి. సరేలే అనుకున్నాం. మా అంత దాకా వచ్చిందని మాకు తెలీదు. తెలిపోయేటప్పటికి మేము వెళ్ళి మళ్ళీ అడిగామండి. అడిగితే మేము ఆఫ్ చేసేస్తామన్నారు. ఊళ్ళో ప్రెసిడెంట్ కూడా తీసుకొచ్చామండి. ఆయన కూడా ఏం సమాధానం చెప్పట్లేదు. ఆయన కూడా దాన్ని బట్టే మాట్లాడుతున్నారు. వాళ్ళ బట్టే మాట్లాడుతుంటే మేము పంచాయతీలో కాగితం ఇచ్చామండి. తీసి పక్కన పడేశారు. మళ్ళీ వెళ్ళామండి, మళ్ళీ అదే పని చేశారు. మళ్ళీ నిన్న కాకుండా మొన్న మళ్ళీ పంచాయతీలు ఇచ్చాం. అట్లాగే చేస్తున్నారు కానీ మళ్ళీ ఏమి రిపేర్ చేయట్లేదు. చేయపోయేటప్పుడు ఇక్కడికి వచ్చామండి, కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చాం. వచ్చిన తర్వాత డేట్ ఇచ్చారు. డేట్ ప్రకారంగా కాదన్నారు. మళ్ళీ వచ్చారు మా దగ్గరికి, మన ఎంక్వైరీ చేస్తాకని వచ్చారు. వచ్చిన తర్వాత మా దగ్గరికి వచ్చి మొత్తం ఆ దోకరని పిల్ల జల్లని అందరినీ చూశారు. మీ పరిస్థితి బాగాలేదమ్మా, మేము మాట్లాడతాము, సీల్ వేసేస్తామని చెప్పని ఇక్కడ అన్నారు. అక్కడ కూడా అన్నారండి. అక్కడ అన్న తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి ఏం చెప్పారో మాకైతే తెలియదు. అక్కడి నుంచి వచ్చినాక 100% 10% అన్న వచ్చింది. అదేమనంటే మీరు అన్నం కూరలో వండుకుంటున్నారు, వాటి మీద ఫుడ్ మీద ఏం పడుకోకుండా ఉంటుందా, అదైతే మీరు తినకుండా ఉంటారా, అలాగే పడిద్ది, ఏం చేస్తాం మేమైతే ఆపలేమని చెప్పి నన్ను అంటున్నారు సార్. అయ్యేటప్పటికి వీళ్ళ నాన్నగారు ఇద్దరు వచ్చి సారా వెంకటేశ్వర చచ్చిపోయాడండి. చచ్చిపోతే వీళ్ళకి కట్ట బియ్యం ఇచ్చారు, ఒక 1000 రూపాయలు ఇచ్చారు. ఇస్తే వాళ్ళ దగ్గర బియ్యము కూరలు అన్ని తిని మీరు వాళ్ళ మీద రెస్పాండ్ అవుతారా మీరు అని చెప్పని వాళ్ళ దగ్గర పనిచేసే వాచ్మెన్ తో ఈ అమ్మాయిని కొట్టించాడండి.
ఎన్నాళ్ళు అవుతుందా మళ్ళీ పెట్టి?
పెట్టింది రాత్రి ఏం జరిగింది.
కాదమ్మా, అసలు కంపెనీ పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
పెట్టి ఒక 2 నెలలు అయితే, 2 నెలలు అయితే 2 నెలలు అవుతుందండి.
2 నెలలు అవుతుంది. ఇప్పుడు వరకు ఆ ప్రభావం వల్ల ఎంతమంది చనిపోయారు?
ఒక ఆయన చచ్చిపోయాడండి, ఇద్దరు పేషెంట్లు అయ్యారండి.
ఫైనల్గా ఏమంటున్నారు వాళ్ళు?
మేము తీయమని మీ చేతనం చేసుకోండి, ఏం చేయమంటారో మీ దిక్కులు సార్ చెప్పుకోండి, మాకు మంత్రులు ఉండారో అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్.
మీరు ఏమన్నా కంప్లైంట్ ఇప్పుడు వరకు ఏమన్నా కలెక్టర్ గారికి కానీ ఏమన్నా ఇచ్చారా?
అది ఇచ్చాం సార్, మన సోమవారం ఇచ్చామండి.
ఎప్పుడు ఇచ్చారు మీరు? ఎవరు మీరు వచ్చి యాక్షన్ ఏం తీసుకోలేదా?
తీసుకున్నారండి. తీసుకుంటే మేము చేస్తామమ్మా, మీ పరిష్కారం చేస్తాము.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చారు మరి ఇప్పుడు?
మరి పట్టించుకోవట్లేదు. అక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కూడా వాళ్ళ పట్టే మాట్లాడారండి,
అంటే కలెక్టర్ గారు పంపించిన వాళ్ళు కూడా వాళ్ళ వైపే మాట్లాడుతున్నారు.
వాళ్ళ వైపే మాట్లాడారు. వాళ్ళ
అందుకని ఇప్పుడు మళ్ళీ మీరు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చారు.
వచ్చామండి. ఆమె రేఖ వేస్తాము అది వేస్తాము అన్నారు. రేఖ అన్నది వద్దండి, అది మాత్రం తీసేయాలి.
మాకు ఆ మిల్లు కట్టిన దాని గురించి ఇబ్బందులు పాలవుతున్నామండి. మేము ఇద్దరుగా చనిపోగా ఇద్దరు పేషెంట్లు కూడా ఉండారు. ఆ మిల్లుకి మేము కలెక్టర్ గారికి కాగితం ఇచ్చాం. కాగితం ఇచ్చినాక వాళ్ళు పంపారు, మనుషుల్ని పంపారు. పంపిన వచ్చి చూసి ఎమ్మరితో సీలు వేస్తామని అన్న దాన్ని సీలు వేయకోకుండా మేము మాట్లాడతాములేమని అని చెప్పి వచ్చేసారండి. మాకు పరిష్కారం అవ్వలేదు.
వాళ్ళు డబ్బిచ్చి మాపేసేసారు.
మిల్లు పెట్టి ఎన్నాళ్ళు అయిందండి?
మిల్లు పెట్టి మిల్లు అంటే ఇది లోగడ పాత మిల్లు ఉందండి, ఊళ్ళో దాన్ని వాడుకుంటానికి మిల్లు అది. అట్టాడిది ఇప్పుడు మిల్లు కట్టారు. ఇప్పుడు 2 నెలల నాడు కట్టారు వాళ్ళు. 2 నెలల నాడు కట్టి మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టేస్తున్నారు. ఆ పాత మిల్లు ఉంది, పాత మిల్లు మేము తీయమని అంటలా. పాత మిల్లు మీరు దాన్ని వాడుకునే మిల్లు ఆడుకోండి. ఈ మిల్లు పెద్ద గవర్నమెంట్ మిల్లు పెట్టి మమ్మల్ని మా జీవితాలన్నీ ఇప్పుడు వాళ్ళు లేదంటారా? మా ఇళ్ళన్నీ మీరు ఆక్రమించుకుంటే మాకేదన్నా ఒక దారి చూపించండి.
అంతేనండి.